హాయ్ గైస్, అందరికి నమస్తే. ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. మనం ప్రతిరోజు ఎన్నో అడ్డమైన వీడియోస్ షేర్ చేస్తాం, చెత్త వీడియోస్ షేర్ చేసుకుంటా అన్ని అడ్డమైన చూస్తుంటాం. ఈ వీడియో ఒక ప్రాణాన్ని కాపాడే వాళ్ళు అవుతాం. ప్రతి ఒక్కరు షేర్ చేయండి కన్ఫామ్గా. లైక్లు కొట్టుకున్న పర్లేదు కానీ ఒక ఐదుగురు షేర్ చేసిన ఐదుగురు అట్లా ఇద్దరు అయితే కన్ఫామ్గా హెల్ప్ చేస్తారు. ముచ్చట ఏంటంటే నిర్మల్ జిల్లాకు చెందిన సారంగాపూర్ మండలంలోని గ్రామ గ్రామం వచ్చేసి ధని ఒక అమ్మాయి అయితే గత వారం రోజులుగా నిర్మల్ హాస్పిటల్లో పక్షవాతంతో అయితే చికిత్స పొందుతుంది. ఆమె ఎవరు కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అనమాట. వెంకటేష్ అనే వ్యక్తి నాకు చాలా రకాలుగా సాయం చేసిండు, అందుకే వీడియో చేస్తున్నాను. మీరు దయచేసి అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెలు, గల్ఫ్లో ఉన్న అన్నలు కూడా నేను దండం పెడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సాయం చేయండి. మనం ఎన్నో ఖర్చు పెడతాం, అడ్డమైన ఖర్చు పెడతాం, పనికి రాకుండా పనికి రాని ఖర్చు చేస్తాం, ఒక ప్రాణాన్ని కాపాడతాం. ఓకేనా? ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీకు అంతకన్నా డౌట్ ఉంటే అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఫోన్ పే నెంబర్ ఉంది. వాళ్ళకు ఒక ఫోన్ చేసి మరి అడిగి ప్రాబ్లమ్స్ తెలుసుకొని అమౌంట్ కూడా వేయండి. ఓకేనా? కొంత కొంత తోచినంత సాయం చేయండి ప్లీజ్.
అన్న, నేనే నీకు కాల్ చేస్తా అనుకున్నానే. ఇక నేను హాస్పిటల్ ఉండి నాకు అసలు బ్రెయిన్ ఏం పని చేస్తలేదు. అసలు నీకే ఫోన్ చేసి హెల్ప్ హెల్ప్ అడుగుదాం అనుకున్నా. ఇక దేవుని దయ వల్ల ఇప్పుడు ఆదికి వచ్చినావు అన్న. కొంచెం దయచేసి నువ్వు అట్లా అవి యూట్యూబ్లో చేస్తావు కానీ కొంచెం ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కొంచెం పెట్టవా దయచేసి? మనకు ఇంత తోచిన కాడికి ఎవరైనా సహాయము, ఆర్థిక సహాయం చేస్తే ఏదో నాకు కొంచెం హెల్ప్గా ఉంటుందన్న. దయచేసి కొంచెం డొనేషన్స్ నాకు కావాలి ప్లీజ్. దయచేసి సహకరించండి ప్లీజ్ అన్న.